నాము తండ్రి. ఆమేన్. ఆశీర్వాదం.
మన ప్రభువైన యేసు క్రీస్తు కృప, తండ్రైన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్ముని విషయము గౌరవనీయులు శ్రీ రాచమల్లు శివప్రసాద్ రెడ్డి సారు గారికి ఆ ప్రభు హ్యాట్రిక్ విజయమును అనుగ్రహించును గాక. Thank you sir. All the best.
గురువుపై యుద్ధానికి సంసిద్ధం. గురువుపై ఇద్దరులేమ్మా. ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరికీ మీ బిడ్డ రాచమల్లు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, మే 13వ తారీఖున జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఫ్యాన్ గుర్తుపైన నేను ఈరోజు నామినేషన్ వేసి ఉన్నాను అని చెప్పడం. ముఖ్యంగా ఈ నియోజకవర్గం అభివృద్ధి కామడ దూరంలో ఆగిపోయి ఉన్నప్పుడు 2019 అధికారంలోకి వచ్చిన తర్వాత 120 కోట్ల రూపాయలతో ప్రొద్దుటూరు పురపాలక సంఘానికి సంబంధించిన 41 వార్డుల్లో అడిగిన ప్రతి చోట, అవసరమైన ప్రతి చోట రోడ్డు, కాలువ నిర్మించగలిగినాం. ఈ ఊరిని పట్టి పీడిస్తూ ఉండే సమస్య త్రాగునీటి సమస్య. వారానికి రెండు. ఈరోజు నా ముందుండే అస్త్రాలు కూడా మూడే మూడు ప్రజలారా. ఎన్నికల్లో నేను ఉపయోగించే మూడు అస్త్రాలు: ఒకటి, జగనన్న మీకు అందించిన సంక్షేమం. రెండు, నా నాయకత్వ లక్షణాలతో ఈ నియోజకవర్గాన్ని చేసిన అభివృద్ధి. మూడు, ఓ మనిషిగా ప్రతి మనిషికి నేను ఉపయోగపడిన విధానం, అందుబాటులో ఉండడం. ఈ మూడు ఈ ఎన్నికల్లో మీకు చెప్పి నేను ఓటు అభ్యర్థిస్తా ఉన్నా. ఈ మూడు నిజాలైతే నన్ను గెలిపించండి, ఈ మూడు అబద్ధాలైతే నన్ను తిరస్కరించండి. మనస్ఫూర్తిగా ప్రతి నియోజకవర్గంలోని ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ప్రతి ఓటర్ను మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ధర్మం వైపు నిలబడండి, న్యాయం వైపు నిలబడండి, మంచిని గెలిపించండి, మంచి రాజకీయ పార్టీని గెలిపించండి. ఆ మంచి మేము చేసి ఉంటేనే మమ్మల్ని గెలిపించండి, ఆ మంచి మేము చేయకుంటే తిరస్కరించమని కోరుతూ మరొకసారి ఈరోజు నేను నామినేషన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకుల యొక్క ఆత్మవిశ్వాసం మధ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా సంక్షేమంతోనూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంతో ఈ నియోజకవర్గ అభివృద్ధితోనూ, నా హృదయం మానవత్వంతోనూ చేసిన మంచి కార్యక్రమాలతోనే ఈ ఎన్నికల్లో మీ ముందుకు వస్తా ఉన్నా. ఆశీర్వదించమని అభిమాన.